కావ్య వాళ్ళ బావ కావ్య బామ్మ వాళ్ళైతే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. బామ్మ మేము చేసింది కరెక్టేనా? మాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ నిజం తెలిస్తే మేము ఏమైనా సమాధానం చెప్పుకోవాలి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ అయితే మీరు చేసింది తప్పు కాదు. ఇంకా మీరు రాజుని దారిలో పెట్టాలని చూస్తున్నారు. దానికి మిమ్మల్ని ఎవరు తప్పు పట్టరు. ఇంకా రాజునే తప్పు పడతారు. ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు? కావ్య నీకు ఏం అన్యాయం చేసిందని అయితే అంటూ ఉంటారు. మీరేం భయపడకండి అని అంటూ ఉంటారు. ఆ మాటలని రాజు అయితే బయట నుండి వింటూ ఉంటాడు. అది తెలిసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అది లేదు బామ్మ, నేను వచ్చి నుంచి అన్నయ్యలో జెల్సీ అయితే స్టార్ట్ అయ్యింది. నాకు తెలిసి అన్నయ్య దగ్గరలోనే ఒప్పుకుంటాడు. ఆ కావ్య కావ్య అంటే నాకు ఇష్టము, కావ్యకి విడాకులు ఇవ్వనని ఒప్పుకుంటాడు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న రాజు అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఈ నాటకాలన్నింటినీ బయట పెట్టాలని చూస్తాడు. బామ్మ అయితే మీరు ఇలాగే ఇచ్చేయండి, ఇంట్లో వాళ్ళు ఏదైనా అనేటప్పుడు నేను ఉన్నాను కదా, నేను చెప్తానులేండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఒకసారిగా కావ్య వాళ్ళైతే మీరున్నారన్న హామీతోనే నేను ఇలా చేస్తున్నాను బామ్మ అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే ఎంత నాటకాలు ఆడతారని అయితే మనసులో అనుకొని రండి మీ పని చెప్తానని చెప్పి మనసులో అనుకొని బయట నుంచి అయితే వింటూ ఉంటాడు. ఆ మాటలన్నీ కావ్య వాళ్ళ బామ్మ వాళ్ళైతే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు అయితే మారితే బాగున్ను అని అయితే అనుకుంటూ ఉంటాడు.